అడగాల్సిందంటే bad time. ప్రతి ఒక్కరికి ఇదో సమస్య. bad time స్టార్ట్ అయింది అంటారు. ఏంటి అసలు ఆ bad time అంటే?
bad time అంటే వారి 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 భావనలో చెప్తాను. వారికి ఏదో ప్రతీకలం జరిగితే bad time, అది ఏదైనా కావచ్చు.
అవును.
బాగా బాగా లోతుగా ఆలోచన చేస్తే నాకు ఇది అవసరము, నేను పొందలేకపోయాను, నాకు bad time అనుకుంటాను.
అవును. కరెక్ట్. కరెక్ట్. అవును.
ఆ ధర్మమా కాదా పక్కన పెట్టండి.
అవును.
ఇప్పుడు ఐఫోన్ సెవెంటీన్ మార్కెట్లోకి వచ్చింది, నేను కొందాం అనుకున్నాను, బిడ్డింగ్ వేసాను అనుకుందాం, లేదా ఫస్ట్ ఒక పది స్టాక్ ఉన్న ఒక షాప్కి వెళ్ళాను, నేను పదకొండు వాడయ్యాను, నాకు రాలేదు, నాకు bad time నడుస్తుంది అనుకుంటాను నేను.
అవును.
ధర్మానికి బ్యాడ్ టైంకి చాలా తేడా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. మనకి కామ్యం తీరకపోతే bad time అనుకుంటాం మనం. అది కామ్యం తీరింది అనుకుందాం, సరే రెండు లక్షలు రావాల్సిన ఫోన్ మూడు లక్షలు పెట్టి కొనుక్కున్నాను అనుకోండి, నాకు గుడ్ టైం నడుస్తుంది కాబట్టి పది రూపాయలు ఎక్కువ పెట్టినా కొనుక్కోగలిగా అని చెప్పి చొక్కాగా వేస్తారు. అంటే bad time అంటే అర్థం చేసుకునేటువంటి విధానంలో మార్పు రావాలి అంటాను నేను. bad time అంటే ఏంటంటే కొన్ని సందర్భాల్లో చెప్పాలంటే, ఇంకా లోతుగా ఈ శాస్త్రపరమైనటువంటి విషయాన్ని చెప్పాలంటే, మనం చేసినటువంటి దుష్కర్మలు ఫలితాన్ని ఇచ్చేటువంటి సమయం అని చెప్పాలి. దుష్కర్మలు చేశాను అంటారు చూడండి, నవ్వుకుంటూ చేసేటువంటి పనికి ఏడ్చుకుంటూ అనుభవిస్తామంట. సో మనం శరీరంగా బలంగా ఉన్నాం, ఆర్థికంగా ఉన్నాం, అన్నీ బాగున్నప్పుడు చేసినటువంటి కొన్ని దుష్కర్మలు ఉంటాయి. శరీరం బలహీనపడినప్పుడు అవి మనం ప్రతిఫలాన్ని చేస్తూ ఉంటాయి. అది సరిగా చెప్పాలంటే bad time అని చెప్పవచ్చు. మనం చేసినటువంటి దుష్కర్మల్ని దుష్ఫలితాన్ని అనుభవించేటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. కానీ ఇంకా తత్వపరంగా చెప్పాలంటే ఒక రకంగా ఆ కర్మను తొలగించుకుంటున్నాం కాబట్టి అది కూడా మంచి సమయం అని చెప్పుకోవాలి. bad time అనే విషయమే లేదు ఇక్కడ, మనం అనుకోవడంలో బ్యాడ్ ఉందండి.
చాలామంది జాతకాలు చెప్తుంటారు కదా! మీలాంటి వాళ్ళు చెప్పినప్పుడు మీకు పిల్లల యోగం లేదు అంటారు. జాతకంలో మీకైతే పిల్లల యోగం లేదంటారు. ఇక నిజంగా పిల్లలు పుట్టరా వాళ్ళకి?
మనము సంతానం ఏ విధంగా కలుగుతుందని శాస్త్రం ఏం చెప్తారంటే, రుణం ఉంటేనే, మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, రుణం ఉంటేనే వాళ్ళ గర్భంలో మనం జన్మిస్తాము, వారి సారీ రుణం ఉంటేనే వారి గర్భంలో మనం జన్మిస్తాము.
అవును.
ఆ రుణం తీర్చుకునేంత వరకు ఆ శరీరంతో ఉంటాము, ఆ సంబంధం కలిగి ఉంటాము, ఆ బాండింగ్ అని చెప్తుంటాము. జాతకంలో సంతానం కలగకపోవడం గల కారణాలు ఏమిటి చూడాలి ఫస్ట్.
హ్మ్.
నిజంగా సంతాన యోగం లేదా? పూర్వకాలంలో వెయ్యిలో ఒకరో ఇద్దరో ఉండేవారు, వారు సంతానం కలగకపోయేది, ఏ ప్రయత్నం చేసినా కలగకపోయేది, రుణం ఉండకపోయేది. ఒక రకంగా చెప్పాలంటే తత్వం తెలిసిన వాళ్ళని చెప్తారంటే జన్మరాహిత్యమయ్యా, ఎవరితో రుణం లేదు కాబట్టి నువ్వు moksha సాధనకి అవకాశం ఉందని చెప్తారు. కానీ ఈ కలియుగంలో ఇవి ఇప్పుడు ఒక రకంగా చూసేటువంటి సందర్భం వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా సంతానవంతులు ఉండాలి, వంశాభివృద్ధి కావాలంటే ప్రతి ఒక్కరు కోరుకునేటువంటి సహజంగా ఉంటుంది. అసలు జాతకంలో ఈ మధ్య గమనించినటువంటి విషయాలు ఏంటంటే చాలా మటుకి జాతకంలో సంతాన యోగాలు ఉంటున్నాయి, కానీ సమయంకి రావట్లేదు. జాతకంలో యోగాలు సరే ఇప్పటికి కూడా అదే ఉంటుంది, వెయ్యి మందికి ఒకరికి పూర్తి యోగం లేకుండా ఉంటారేమో. అది ఇరువురు జాతకంలో ఉండాలి దంపతులకి. వీరికి వంశాభివృద్ధి లేనటువంటి వాడే ఉండాలి, అటువంటి కర్మలు ఉన్నటువంటి వాడే ధర్మపత్నిగా వీరికి రావాలి. సో అవి రెండు మ్యాచ్ అయినప్పుడు పూర్తిగా సంతానం రాదేమో, సంతానం కలగదేమో అని చెప్పుకోవచ్చు. కానీ ఈ మధ్య చూస్తున్నటువంటి విషయాలు ఏమిటంటే సంతాన యోగాలు ఉంటున్నాయి కానీ సరైన సమయంలో సంతానం కలగట్లేదు ఒకటి, రెండోది కలిగినా నిలవట్లేదు ఒకటి, గర్భంలో పడిన రెండు మూడు మాసాలకి ఏదో కారణం చేత అవ్వడం కావచ్చు. ఇటువంటివన్నీ జరిగేటివి ఎక్కువ జాతకాల్లో పరిశీలన చేస్తున్నాము. పాపగ్రహ ప్రభావం పెరిగినప్పుడు జాతకంలో పంచమ భావాన్ని బట్టి సౌభాగ్యము పుత్రము సారీ జాతకంలో పంచమ భావం బట్టి సంతానాన్ని మనం నిర్ణయిస్తాం. ఆ పంచమ భావాధిపతి బలంగా ఉన్నాడు, దానికి అధిపతి ఎవరు? బృహస్పతి, గురువు అని చెప్పాం. గురువు ఉంటే శుభకార్యాలు చేయించగలుగుతాడు, వంశాభివృద్ధి కలుగజేయగలుగుతాడు. సో అటువంటి సందర్భంలో ఒకవేళ జాతకంలో పంచమ భావం ఇరువురివి బలహీనపడి, ఒకవేళ లాభస్థానం బలంగా లేకపోతే, సన్ ద్వితీయ స్థానం బలంగా లేకపోతే, కొన్ని కాంబినేషన్ చూసినప్పుడు ఆ సంతానం సంతానంతో వీరు బాండింగ్ లేకపోతే సంతాన యోగాలు ఉండకపోవచ్చు. కానీ ఒకవేళ ఇటువంటి సందర్భాలు అంటూ వితండవాదం ఆడుతుంటారు, సంతానం కలగకపోతే తీసుకొచ్చి పెంచుకుంటే మా సంతానమే కదా అంటే, నిజంగానే అనుభవించి యోగం లేనప్పుడు ఏమవుతుందంటే తాత్కాలిక వాడికి నీకు ఏదో రుణం ఉండొచ్చు, ఆ రుణం చేత ఆరు సంవత్సరాలు పది సంవత్సరాలతో ఉండొచ్చు. ఆ తర్వాత చదువుకొని విదేశాలకు వాడు వెళ్ళిపోతాడు, నీ కర్మని ఇక్కడ అధోగతి. ఎందుకుచేత అంటే తల్లిదండ్రులకు ఎప్పుడు ఉండమంటున్నారంటే కర్మలు చేసే సమయం కనీసం నువ్వు సేవ చేస్తూ ఉండవయ్యా అని చెప్తారు శాస్త్రంలో. కానీ ఈ కాలక్రమంలో ఏమవుతుంది, సంతానం ఉన్నటువంటి వాడు కూడా ఏ సమయంలో తల్లికి తండ్రికి వీళ్ళు అవసరమో, కొడుకు కోడలు అవసరమో ఆ సమయంలో ఎక్కడో విదేశాల్లో ఉంటున్నారు, దానివల్ల సంతానం పొంది లాభం ఏమిటి అని శాస్త్రం తెలిసినటువంటి వాళ్ళు చెప్తారు. కాబట్టి ఒకవేళ జాతకంలో సంతాన యోగాలు లేకపోతే అనేక ప్రాయశ్చిత్తాల ద్వారా ఎందుకు ఆలస్యం అవుతుంది, దానికి గల కారణం ఏమిటి, ఎటువంటి పరిహారాలు చేస్తే ఎటువంటి దుష్కర్మల్ని అంటే ఉన్నటువంటి దుష్కర్మల్ని ఎటువంటి సత్కర్మల వల్ల బ్యాలెన్స్ చేయగలుగుతాము, ఆ జపం ద్వారా కావచ్చు, దానం ద్వారా కావచ్చు, మనం చేసే ఉండేటువంటి లైఫ్ స్టైల్ని మార్చుకునే విధానం కావచ్చు, ఇవన్నీ చేసినప్పుడు పూజలు, జపాలు, హోమాలు ఇవన్నీ ఒక పద్ధతి ప్రకారంగా శాస్త్రీయంగా చేసినట్లయితే యోగాలు తప్పకుండా లభిస్తాయి. ఫస్ట్ గమనించాల్సిన విషయం అంటే యోగం ఉందా లేదా, లేకపోతే లేకపోనికి గల కారణాలు ఏంటి, ఒకవేళ ఉంటే ఎప్పుడు వస్తాయి, ఆలస్యం గల కారణం లోతుగా పరిశీలన చేసినప్పుడు ఒక అవగాహనకు వచ్చి మనం చెప్పగలుగుతాం,
మన జాతకం కుటుంబ సభ్యుల జాతకంతో ముడిపడి ఉంటదా?
సందేహమే లేదు దాంట్లో.
ఆ!
బాగా గమనించండి దీంట్లో కర్మని నేను ప్రతిదాన్ని కర్మని అన్వయం చేస్తున్నాను అనుకోవద్దు మీరు, కానీ జ్యోతిష్యానికి కర్మకు ఉన్నటువంటి సంబంధం అటువంటిది.
ఆ! అవునవును. ఆ! అచ్చచ్చా! ఓకే.
జాతకంలో మనం వింటుంటాం ప్రాక్టికల్ విషయాలు చెప్తా కొన్ని లౌకిక విషయాలు.
యెస్. ఆ!
నా కొడుకు పుట్టగానే బాగా కలిసి వచ్చిందండి, కూతురు పుట్టగానే కలిసి వచ్చిందండి, ఇవి విన్న విషయాలే.
ఆ! అవును. కరెక్ట్.
మా పాపకు సారీ మా పాప పుట్టగానే కలిసి వచ్చింది, అప్పటి నుంచి పెద్ద రాజభవన్ నిర్మాణం చేయగలిగాను, నా వృత్తిలో బాగున్నా అని చెప్పేసి చాలామంది పెళ్ళిళ్ళకి పెడితే వింటుంటాం.
అవును. అవును.
పంతులు గారు నేను మా అమ్మాయి పెళ్లి చేస్తున్నా, ఇప్పుడు బాధ చేస్తుంది నాకు, చేయవలసిందే తప్పదు, కానీ అమ్మాయి పుడితే నాకు బాగా కలిసి వచ్చిందండి, అంతకుముందు దరిద్రం అనుభవించాను, ఇప్పుడు ఐశ్వర్యవంతునయ్యాను, ఇదంతా మా అమ్మాయి పెట్టి భిక్ష అనుకుంటారు.
అవును.
ఎందుచేత అంటే మనకు రుణాలు ఉంటాయి అని చెప్తున్నాం. ఈ రుణం వల్లనే పుత్రికలు పుత్రులు అంతా జన్మవిస్తుంటారు. దీనికి సంబంధం ఏంటంటే ఒకవేళ పుత్రిక చేసినటువంటి ఇప్పుడు కొంత రుణం ఉంది, ఆ రుణం ఉంది, ఈ ఇంట్లో జన్మించాలి. కానీ వాళ్ళ దాంట్లో చేసినటువంటి పుణ్యం ఎక్కువ ఉంది, వీరెక్కడో పుణ్యకర్మ అది సింక్రనైజ్ అయినప్పుడు ధనవంతుని ఇంట్లో అమ్మాయి పుట్టాలి అని ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ఆ ఇంట్లో ఉద్భవించినప్పుడు ఆ తండ్రికి కలిసి వస్తుంది.
హ్మ్. ఓకే.
కలిసి వస్తుందంటే ఏదో ఒకే రాత్రి ఏదో డబ్బులు సంపాదించి ఓవర్ నైట్ స్టార్ అయిపోడు, ఓవర్ నైట్ డబ్బులు రావు.
అంతే గదా! అవును.
ఏం చేస్తాను, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, బుద్ధి కర్మానుసారిణి అన్నారు, బుద్ధి మారుస్తుంది.
అవును.
వాడికి ఆలోచన రావచ్చు. ఇప్పుడు ఆ అమ్మాయి పుట్టగానే సహజంగా ఏ తండ్రికైనా అమ్మాయి పుట్టిన బరువు బాధ్యతలు ఉన్నాయి, ధర్మబద్ధంగా ఉండాలనుకుంటాడు.
పెళ్లి జేయాలి, డబ్బులు సంపాదించాలి.
ఆ పుట్టిన సమయాన్ని ఆలోచిస్తుంది. అప్పటి నుంచి వాడు సిస్టమ్ లైఫ్ స్టైల్లో ఉన్నాడు అనుకోండి, స్ట్రీమ్ లైన్ అయితే అయిపోయింది, ఏమవుతుంది, డబ్బు కలిసి వస్తుంది.
అవును. అవును. అయిపోతది.
అంటే మనం చేయనటువంటి శ్రమ చేయకుండా ఏది మన దగ్గర రాదు. చేసేటువంటి మనం చేసేటువంటి కర్మల్లో మార్పు రావడం కావచ్చు, బుద్ధిలో మార్పు రావడం కావచ్చు, ప్రతి పైసా పైసా పక్కన పెట్టడం కావచ్చు, వీటి దురలవాట్లకి పోకపోవడం కావచ్చు, ఇవన్నీ కూడా ప్రభావం చేస్తుంటాయి.
రైట్. రైట్.
సో ఇవన్నీ కూడా అంటే పూర్వజన్మ రుణాలు బట్టే కలిసి రావడం, కలిసి రాకపోవడం అవన్నీ కూడా జరుగుతుంది.
పశుపక్షాదులకు గూడా కర్మఫలం ఉంటదా? వాటి జీవితాల్ని ఏ గ్రహాలు నిర్దేశిస్తాయి?
పశుపక్ష మనం అనుకున్నాము అనేక జన్మలు పొందిన తర్వాత జీవుడు మనిషి జన్మ పొందుతాడు అనుకున్నాం. అట్లాగా మనిషి కొన్ని మనం చూస్తుంటాము, కొన్ని శరీరంతో ఉన్నటువంటి సమయంలో కొన్ని కర్మను అనుభవించగలుగుతాం.
హ్మ్.
కుంభీపాకం లాంటివి అనేక దో దోష అటువంటి శిక్షలు మనం గరుడ పురాణంలో విన్నాం. నేను చిన్న ఉదాహరణ చెప్తాను. లౌకికంగా మీరు నేను ఇద్దరు ఇద్దరిలో ఒక ఆత్మ ఉంది. ఆత్మ వదిలిపెడితే తర్వాత ఏ జీవంలో వస్తుందో చెప్పలేము. ఇప్పుడు మానవ శరీరంతో మీరున్నారు, నేనున్నాను. అదే రేపు కుక్కకే రావచ్చు, ఒక పక్షికే రావచ్చు, చిన్నటువంటి ఒక పురుగుకే రావచ్చు. ఆత్మ అన్నిట్లో ఆత్మ ఉంటుంది, అన్నిట్లో జీవం ఉన్నసేపు ఆ చైతన్యం కలిగి ఉంటారు. మనం ఎక్కడ అగ్ని వేయగానే సరే ఒక ఇంట్లో వంట చేస్తున్నాము, నూనె సలసలగా ఆగుతుంది, ఓ చిన్న పురుగు వచ్చి దాంట్లో పడుతుంది. బాగా గమనించండి, అర్థం చేసుకోండి. ఆ శరీరానికి ఆ తీవ్రత ఎక్కువ చనిపోతుంది. వేడి వేడి కాఫీ పెట్టారు, ఈగ ఈగ తాగానికి వస్తుంది, ఈగ దాంట్లో పడి చనిపోతుంది. అదే మన మీద పోసుకుంటే మనకు నష్టం లేదు. అంటే ఈ శరీరానికి ఆ శక్తి తట్టుకోగలుగుతుంది. కానీ ఆ జీవికి ప్రాణమన్నింటిలో ఒకటే గుర్తుపెట్టుకోండి, కానీ ఆ శరీరంతో ఉన్నప్పుడు అది తట్టుకోలేదు. మనం ఏమంటాం, వింటుంటాం చూడండి, వేడి వేడి నీటిలో పాడేస్తారు మనల్ని. అంటే ఈ శరీరంతో పాడేయాల్సిన అవసరం లేదు. సలసల మరిగేటువంటి నూనెల్లో కాలుస్తారు మనల్ని. ఇప్పుడు ఈ జీవి చూడండి, ఒక ప్రాణి పురుగుగా వచ్చి దాంట్లో పడింది, దాంట్లో పడి చనిపోయింది కదా. అంటే ఆత్మకి ఎంత వేదన కావాలనో కలిగింది.
ఓకే.
శరీరం కలగకపోవచ్చు, అన్ని కర్మలు ఇదే శరీరంతో పొందకపోవచ్చు. మనం వాయు శరీరంలో పితృదేవతలు ఉంటారని చెప్తాం. శరీరం వదిలిపెట్టిన తర్వాత శరీరం ఇక్కడే ఉంటుంది కదా, భూమిలో పాతి పెడతారు, లేదా అగ్నికి దహనం చేస్తారు. కానీ ఆత్మ అనేది వెళ్తూ ఉంటుంది, రూపాంతరం చెందుతుంటుంది. మనం అంటాం చూడండి, కృష్ణ భగవద్గీతలు చెప్పినప్పుడు చినిగిన వస్త్రం ఎట్లా వదిలిపెట్టయితే మనం వేరే వస్త్రం వేసుకుంటాము, ఆత్మ కూడా ఈ శరీరాన్ని వదిలిపెట్టి మరో ఆత్మ మరో శరీరాన్ని పొందుతుంది అని చెప్తుంది. కర్మఫలాలు రావాలంటే ఏదో ఆత్మ ఏదో ఒక శరీరాన్ని పొంది ఉండాలి. అది ఎటువంటి ముందు చూస్తారు, ఎటువంటి పుణ్యకర్మలు ఉన్నాయా పాపకర్మలు ఉన్నాయా. పాపకర్మాలు ముందు ఫలితాలకు వస్తాయి, పుణ్యకర్మలు తర్వాత వస్తాయి. ఏదైనా సరే ముందు చెడు అనుభవించిన తర్వాత తర్వాత బాగుంటుంది. అటువంటి సందర్భంలో ఏ శరీరంతో అయితే ఈ కర్మలు అనుభవించడానికి సాధ్యపడుతుందో అటువంటి ప్రాణం, అటువంటి శరీరం పొంది ఆ కర్మను అనుభవించి తర్వాత ఈ జంతువునాం నరజన్మ దుర్లభం అనేటువంటి లాస్ట్కి అయ్యా నువ్వు కర్మలన్నీ అనుభవించేసావు, కొన్ని కర్మలు మిగిలి ఉన్నాయి, ఈ మానవ శరీరంలో అనుభవించు, అనుభవించిన తర్వాత మోక్ష సాధన చేయి, మళ్ళీ జన్మరాహిత్యం లేకుండా పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం అన్నట్టు మళ్ళీ తల్లి గర్భంలో పడి మళ్ళీ కర్మానుబంధం లేకుండా ఉండాలంటే మానవ జన్మ మాత్రమే సాధ్య, మానవ జన్మలోనే సాధ్యపడుతుంది. కాబట్టి నువ్వు మోక్ష సాధన చేయని చెప్పేసి భజగోవిందంలో ఆదిశంకరులు చెప్తారు. కానీ ఏం చేస్తాం మనం, తల్లి గర్భంలో ఉన్నప్పుడు మన పూర్వజన్మ వాసనలు ఉంటాయంట. మనం ఎటువంటి పాపాలు చేసాము, ఎందుచేత తల్లి గర్భంలో పడ్డాము. గర్భ నరకము ఉంటుంది శాస్త్రం. నరకం ఎక్కడ ఉంటుంది? తల్లి గర్భంలో ఉన్నప్పుడే వేడివేడి కాఫీ తాగింది అనుకుందాం తల్లి, అది ఒక మాంసపు ముద్ద చలించిపోతుంది. చల్లటి ఐస్ క్రీమ్ తిన్నది అనుకోండి, తల్లి సంతోషపడుతుందేమో, కానీ లోపల ఉన్నటువంటి గర్భంలో ఉన్న శిశువు నా తొమ్మిది మాసాలండి ఊపిరి ఆడకుండా రెండు ఒక గంట సేపు ఈ రూమ్లో కూర్చోండి ఫ్యాన్ లేకుండా కూర్చోలేము. ఇంత పెద్ద విశాల రూమ్లో ఒక గంట సేపు కూర్చోనా కూర్చోలేము ఫ్యాన్ లేకుండా. అటు తల్లి శ్వాసనే మన శ్వాసగా ఉండి తొమ్మిది మాసాలు తల్లి గర్భంలో ఉన్నటువంటి వాళ్ళ మనం అందరం కూడా ఎంత ఇబ్బంది పడి ఉంటుంటాం అనుకుంటామట. మళ్ళీ పునరపి జననం, మళ్ళీ పుట్టవలసిన సందర్భం లేకుండా ఏం వాటిని దుష్కర్మలు చేశాను, అన్ని దుష్కర్మల్ని ప్రాయశ్చిత్తం చేసుకొని మళ్ళీ పుట్టవలసిన అవసరం లేనటువంటి స్థితి నేను పొందుతాను, నాకు ఇటువంటి అవకాశం లభించింది పరమేశ్వర సంతోషం అని చెప్పి నమస్కారం చేసుకొని పుట్టగానే ఆ పేగు తెంచగానే మళ్ళీ పూర్వజన్మ వాసనలన్నీ పోతాయంట. మళ్ళీ ఏం చేస్తారు, మళ్ళీ ఎందుకు వచ్చాము, ఏం చేద్దాము, నాకు ఈ కామ్యం తీరాలంటే ఇవన్నీ చేయాలి, సారీ ఈ కామ్యం తీరాలంటే ఎటువంటి అన్యాయాలు చేయాలి, అధర్మమైనా పర్వాలేదు నా కామ్యం తీరిందే ప్రధానం అనేటువంటి దుర్బుద్ధి కలిగి మళ్ళీ అంటే కలి ఫలం కాస్తూ ఉంటుంది కదా, మనం ఉండేటువంటి ప్రదేశం యొక్క ప్రభావం, అదేవిధంగా యుగం యొక్క ధర్మం, ఇవన్నీ కూడా మనం పాటించాల్సింది. దీనికి అతిక్రమించి పోలేం కాబట్టి ఆ కలి ఫలం చేత కొన్ని దుష్కరాలు అనుభవిస్తుంటాం, మళ్ళీ ఈ జననమా చక్రాల్లో తిరుగుతూ ఉంటుంటాం.